అండి, welcome to my channel. ఈరోజు మీ అందరి కోసం అచ్చ తెలుగు సామెతలు కొన్నిటిని చెప్తున్నాను, వినండి. ఏడ్చే మగవాడిని నవ్వే ఆడదాన్ని నమ్మకూడదు. ఏడ్చేవాడికి ఎడమ పక్క, కొట్టేవాడికి కుడి పక్క కూర్చున్నట్లు. ఏనుగులు తినే సాములోరికి పచ్చగడ్డి పలహారం అన్నట్లు. ఏనుగులు మింగేవాడికి పీనుగుల పిండాకూడు. ఏనుగు సచ్చినా వెయ్యే, బతికినా వెయ్యే. కూచేగాడిదొచ్చి మేచేగాడిదని చెడగొట్టింది. మంచి మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బ. కాచే చెట్టుకే రాళ్ల దెబ్బలు. కుక్క కాటుకి చెప్పు దెగ్గ దెబ్బ. వాతలు పెట్టుకున్నంత మాత్రాన పిల్లి పులి కాలేదు కదా. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.